Andhra Samachara T V channel reporter Gangireddipalli Tirupalu అందించిన సమాచారం మేరకు అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం చౌడసముద్రంలో కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ రెండవ విడత నిధులను రైతుల ఖాతాలోకి బుధవారం ప్రభుత్వం విడుదల చేయడంతో తంబళ్లపల్లి నియోజకవర్గం ములకల చెరువు మండలం చౌడసముద్రంలో టీడీపీ నాయకుడు మాజీ ఎంపీటీసీ షేక్ మహీరా చాంద్ బాషా ఆధ్వర్యంలో డప్పు వాయిద్యాల మధ్య బాణసంచా పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా తంబళ్లపల్లి నియోజకవర్గం రైతు విభాగం అధ్యక్షుడు గుత్తా సుధాకర్ నాయుడు, మాజీ ఎంపీపీ సి నరసింహులు, మాజీ గ్రామ కమిటీ అధ్యక్షులు బుర్ర రమణాలు మాట్లాడుతూ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలలో భాగంగా ప్రభుత్వం రెండవ విడత అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ నిధులను రాష్ట్రంలో ఉన్న నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది లక్షల మంది రైతుల ఖాతాల్లోకి మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు వేసి రైతులకు అండగా నిలబడుతున్నట్లు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని అన్ని విధాల అభివృద్ధి పథంలో తీసుకెళ్లేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్రంలోని రైతులందరూ ప్రభుత్వంపై సంతృప్తిగా ఉన్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు చంద్రశేఖర్ నాయుడు, గుత్తా శేఖర్ నాయుడు, విశ్వనాథ నాయుడు, వేమూరి రెడ్డప్ప నాయుడు, టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షులు బాదూరి ప్రభాకర్, షేక్ సత్తార్ బాషా, డాక్టర్ అల్లా బాక్సా, ఫక్రుద్దీన్, బొల్లు రమణ, సోమశేఖర్ రెడ్డి, ఆది నాయక్, దొరస్వామి నాయక్, కుమార నాయక్, బుర్రా నాగరాజు, రమణ, బాబాజాన్ పెద్ద ఎత్తున రైతులు పాల్గొన్నారు.
నలభై ఆరు కోట్ల ఎనభై ఐదు లక్షల మందికి ఈరోజు అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు చౌడసముద్రం గ్రామంలో ఈరోజు టీడీపీ నాయకులు అదేవిధంగా రైతులు అందరూ కలిసి ఎంతో ఆనందంగా ఈరోజు బాణసంచా పేల్చి కేక్ కట్ చేసి ఆనందోత్సవాలు అయితే జరుపుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ టీడీపీ నాయకులు మనతో పాటు ఉన్నారు. ఈ రోజు ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఈ మహత్వమైన కార్యక్రమాన్ని గురించి ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకులను అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
అందరికీ నమస్కారము. ఇక్కడ ఉంది అది కావాలి. అందరికీ నమస్కారము. తమ్మలపల్లి కాలేజీ తెలుగు రైతు అధ్యక్షుడు, నా పేరు గుత్తా సుధాకర్ నాయుడు. ఇక్కడ ఒక పండుగ లాంటిగా జరుపుకుంటున్నాము. ఈ రోజు జరుపుకున్న విషయం ఏమంటే, ఆంధ్రప్రదేశ్ రైతులకు ఈ రోజు ఒక పండుగ లాంటిది. అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద ప్రతి రైతుకు ఏడు వేల చొప్పున జమ చేయడం జరిగినది. ఈరోజు రాష్ట్రంలోని నలభై ఆరు లక్షల ఎనభై ఆరు వేల మందికి లబ్ధి పొందుతున్నారు. ఈ ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు చౌడసముద్రంలో చౌడసముద్రం గ్రామంలో పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు, ఇక్కడ ఉండే నాయకులు, కార్యకర్తలు అందరూ కలిపి బాగా బహిరంగ బాగా పెద్దగా పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకుంటున్నారు. జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ గారు, జై పవన్ కళ్యాణ్, జై బీజేపీ.
చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు రెండో విడత రైతులకు అన్నదాత సుఖీభవ కింద ప్రతి ఒక్క రైతుకు ఏడు వేల రూపాయలు ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. ఈ రైతులైతే చాలా సంతోషంగా ఉన్నారు. గత ప్రభుత్వం కంటే రెండింతలు ఎక్కువ ఇచ్చి రైతులు ఇబ్బందులు పడకూడదు అని చంద్ర చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఈ మూడు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలకు ఇరవై ఒక్క వెయ్యి ఇచ్చాడుగా మన చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క రైతుకు అందేలా చేస్తున్నారు. ఈరోజు చౌడసముద్రం గ్రామంలో మన నాయకులు, తెలుగుదేశం నాయకులంతా సుధాకర్ నాయుడు కానీ, విశ్వనాథ నాయుడు గారు కానీ, రెడ్డప్ప నాయుడు గారు కానీ, చాంద్ బాషా గారు, బుర్రా రమణ గారు, తిరుపాల్ గారు, మిగతా నాయకులంతా కలిసి ఈరోజు మన రైతులంతా రైతులు కూడా చాలా మంది చేరినారు ఇక్కడికి. చాలా సంతోషంగా ఉన్నారు. ఆ ప్రతి ఒక్కరూ ఎంతో హ్యాపీగా సంతోషం చేస్తూ కేక్ కట్ కట్ చేయడం జరిగింది. అలాగే జెండా ఆవిష్కరణ కూడా జరిగింది. మన కూటమి ప్రభుత్వము సిక్స్ సిక్స్ పథకాల్లో ఇది ఒకటి, ఇది సూపర్ సిక్స్ పథకాల్లో ఇదే ఒకటి. అన్ని సిక్స్ పథకాలు పూర్తి చేసిన మన చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరూ సంత సంతోషంగా ఉండాలని తెలుసుకుంటూ మరి మరి ఇట్లాంటివి ఎన్నో కార్యక్రమాలు మన చంద్రబాబు నాయుడు గారు చేసి, అదే అదే కాకుండా హౌసింగ్ ఇండ్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది.
నమస్కారము అందరికీ, పెద్దలకు, ఇక్కడ చౌడసముద్రం గ్రామ రైతులందరికీ, తెలుగుదేశం కార్యకర్తలకు, ఇక్కడ వచ్చేసిన అందరికీ, ప్రజలందరికీ నమస్కారము. ఈ రోజు ఇక్కడ మీటింగ్ పెట్టడం కారణం ఏమంటే, ఈ అన్నదాత సుఖీభవ రెండో విడత కార్యక్రమం ఈ రోజు చంద్రబాబు నాయుడు రెండు గంటలకు లాంఛనంగా ప్రారంభిస్తున్నాడు. దాని దిగ్విజయంగా దాని సందర్భంగా ఈ రోజు రైతులందరూ ఆ శుభాకాంక్షలు చెప్పి ఆయనకు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జయప్రదం చేసినందుకు ఇక్కడ వచ్చిన అందరికీ, పెద్దలందరికీ కృతజ్ఞతలు.